ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక మాట్లాడిన మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆయన కళ్ళకెళ్ళి చూస్తే ఆ కసి ఆయనలో ఎలా ఉందంటే ఖచ్చితంగా ఈసారి కొట్టే తీరుతాం అనే విధంగా బలంగా చెప్తా ఉన్నాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించింది ఐదేళ్ళు. కొంతమందిని నిజంగా చెప్పాలంటే ఊచకోత ఎందుకు కోసాడు, కొంతమందిని న్యాయబద్ధంగా నమ్ముకున్న వాళ్ళని నిలబెట్టాడు. ఇదే మాట ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇదే ప్రతి ఒక్కరు వర్తించిద్ది. ప్రతి ఒక్క కార్యకర్త ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి చేసిన వాడిని గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాడిని గుర్తుపెట్టుకోండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక గుర్తుపెట్టుకున్నాడు. నిజంగా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన ఆయన చేసుకుంటూ పూర్తి స్థాయిలో ఒక పార్టీ పెట్టుకొని ఎస్టాబ్లిష్ అయిపోయి ముందుకెళ్దాం అనుకున్న తరుణంలో ఆయన్ని జైల్లో పెట్టారు. తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనేది లేకుండా ఈ రెండే పార్టీలు ఉండాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి ఆయన్ని ఆయన్ని అడ్డు తొలగించుకోవడానికి ఆయన జైల్లో పెట్టారు, తొక్కేయాలని. ఆయన మనోవేదన ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది? వాళ్ళ చిన్న పిల్లలు ఆయనకి, ఆ పిల్లల్ని పదహారు నెలలు చూడనివ్వలేదు. ఆ బాధ ఉండదా? కుటుంబ సభ్యులతో ప్రేమ అనుబంధాలు పంచుకునేది అది ఉండదా? ఆయన మనిషే కదా. ఆయన్ని మానసిక శోభ ఎంత గురి చేసి ఉంటారు, ఎంత గురి చేసి ఉంటారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, కార్యకర్తలు ఖచ్చితంగా మీకోసం నేను నిలబడతాను అంత బలంగా చెప్తే టీడీపీ వాళ్ళు ఇది నవ్వొచ్చాము. ఆ రోజు కూడా రామోజీరావు గారు నవ్వే ఉంటారు, ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు నవ్వే ఉంటారు. అధికారంలోకి వచ్చాక రామోజీరావు గారు ఆయన్ని ఏ ఒక్కరు టచ్ చేయలేకపోయారు, ఇంక్లూడింగ్ రాజశేఖర్ రెడ్డి గారితో సహా. కేంద్రంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారు నిలబెట్టిన గవర్నమెంట్లో ఉన్నా కూడా రాజశేఖర్ రెడ్డి గారు కూడా టచ్ చేయలేకపోయారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొన్ని లక్షల సార్లు చెప్పుంటాడు, రామోజీరావు గారికి కాంగ్రెస్ గవర్నమెంట్లో పలుకుబడి ఉంది, ఇటుపక్క బీజేపీ వాళ్ళతో టచ్ ఉంది, అసలు ఆయన టచ్ చేయలేరు ఎవరు కూడా. ఐదని రామోజీరావు గారి గురించి ఎన్నో విధాలుగా చెప్పారు. అటువంటి రామోజీరావు గారికి భయం అంటే ఏందో చూపించాడు. వాస్తవం ఇది. జనాలు ఇప్పుడు అదే మాట్లాడుకునేది. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఈజీగా తీసుకోవచ్చు, ఏ ఆయన ఏదో అన్నాడు ఐదని. ఊచకోత అంటే ఏందో ఒకసారి చూపించాడు, కానీ టచ్ చేసి వదిలిపెట్టాడు. ఈసారి రెచ్చగొడుతున్నారు ఆయన్ని, ఖచ్చితంగా ఇబ్బంది పడతారు హండ్రెడ్ పర్సెంట్. ఆయన పడ్డ మనోవేదన ప్రతిదీ ఆయన ఐదేళ్ళ అధికారంలో మంచి చేశాడు, తనకు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరికీ న్యాయం చేశాడు, తనకు అన్యాయం చేసిన ప్రతి ఒక్కరికి ఊచకోత అంటే ఏందో చూపించాడు. రామోజీ రామోజీరావు గారు బెడ్ మేము పడుకొని ఉంటే ఇది కాల మహిమో జగ జగన్ మహిమో కూడా తెలియదు, ఇటువంటి పరిస్థితులు వస్తాయా అనుకున్నాను ఐదని చెప్పి రామోజీరావు గారు బెడ్ మీద నుంచి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అన్ని ఏదైతే ఆయన తప్పు చేశాడు ఐదని పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలన్నీ స్వీకరించి జైలుకు పంపారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల నాడు చంచల్గూడ జైలు దగ్గర ఎలాగైతే అక్కడ కూర్చొని ఉన్నారో సేమ్ అలాగే జరిగింది. సేమ్ అలాగే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు న్యాయం చేశారు, ప్రతి ఒక్కరికి న్యాయం చేశారు. ఆయన చెప్పిన చెప్పిన మాట మేనిఫెస్టో అమలు చేసే తీరాడు. నమ్ముకున్న వ్యక్తికి పదవి ఇచ్చాడు, నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేశాడు. ఇక్కడ ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టడానికి భయపడి ఒక్కరం వచ్చిన అందరం బలైపోతాం. ఏ ఒక్కరినైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కరు చేసి పది మంది కలిసి కొడితేనే ఆయన ఆగలుగుతారు, లేకపోతే మన వల్ల కాదు అని నిర్ణయించుకొని ఒక్కొక్కరు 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 అందరు కూడబడుకొని వచ్చారు. మీరు చూసే చూడలేదు, పవన్ కళ్యాణ్ గారిని ఏమనలా, ఎప్పుడు ఆయన టచ్ చేయలే. నారా లోకేష్ గారి జోలు ఎప్పుడు పోలే. ఇక మిగిలిన ఎవరైతే ఉన్నారో ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ నేను టార్గెట్ చేసి ఉండవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిదికి ముందు పార్టీ లేకుండా చేయాలి, ఎమ్మెల్యేలు ఇరవై మూడు మందిని లాకటానికి ఒక అధికారి ఒకరు తాపత్రయపడితే ఆ అధికారికి ఏం చేశారు చూడండి, అసలు ఆ పోస్ట్ అనేది లేకుండా చేసేసారు, అన్నీ సస్పెన్షన్. మీరు చూడండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, న్యాయబద్ధంగా ఉన్న వాళ్ళు నిలబెట్టాడు, అన్యాయం చేసిన వాళ్ళకి చుక్కలంటే అని చూపించాడు. ఆయన మంచి మనిషి, చాలా మంచోడే, ఆయన ఎవరి జోలు పోడు, పూర్తి స్థాయిలో ఆయన నమ్ముకున్నాడంటే ఖచ్చితంగా న్యాయం చేయగలుగుతాడు. ఇప్పుడు నేను చెప్ప చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు, ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చూడండి. ఈరోజు అధికారం మీద ఉండొచ్చు, ఏమి ఏం చేస్తాం, మా అయితే మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో పెడతారు. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం తేలిగ్గా తీసుకోవద్దు. తేలిగ్గా తీసుకున్నారా అది డేంజరస్ గేమ్లో మీరు ఇరుక్కున్నట్టే హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒకప్పుడు నాయకులు నాయకుల మధ్య ఉండేది. తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే కింది స్థాయి గ్రామ లెవెల్లో తీసుకొచ్చేసింది. రేపు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే గ్రామ లెవెల్లో ఎట్లా ఉంటుందో అది ఊహించుకోండి అనేది నా పాయింట్. ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ గ్రామ లెవెల్లో తీసుకొని రాలా, అసలు గ్రామాల్లో ఎవరిని టచ్ చేయాల. ఆయన్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఇది ఆయన్ని గతంలో ఎట్లయితే ఆయన కుటుంబానికి ఆయన్ని మానసిక శోభకు గురి చేశారో వాళ్ళనే టచ్ చేశారు. రేపు అధికారంగా మారితే గ్రామ లెవెల్లో టచ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. దయచేసి గొడవలు ఎవరు వద్దు. అన్యాయం చేస్తే క్వశ్చన్ చేయండి, తప్పు చేస్తే మాట్లాడండి, తప్పులేదు. కానీ ఎట్లా పడితే అట్లా చేయొద్దు. అందరి కుటుంబాలే, అందరి అందరూ మంచిగానే ముందుకెళ్ళాలి, అందరం కలిసి దేశాన్ని నిర్మించుకోవాలి. కానీ రెచ్చగొట్టుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారు తగ్గడు. ఆ ఎగ్జాంపుల్ చెప్పడం కోసం, ఒక వ్యక్తిని మీరు తగ్గించాలనే ప్రయత్నం చేసినప్పుడు ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అయి తిరిగి ఎంత గట్టి కొట్టాడు అని చూపించడం కోసమే నేను మాట్లాడుతున్నా. తేలిగ్గా తీసుకోవద్దు, ఎవరైనా కానీ ఆషామాషిగా వెళ్ళొద్దు.
ఖచ్చితంగా ఈరోజు అధికారం ఉందని ఖచ్చితంగా బలంగా మాట్లాడగలుగుతారు, ఏ నా ఢూమ్ ఢూమ్ అని. అధికారం కోల్పోయాక ఎట్లా ఉంటుంది పరిస్థితి? చాలా దారుణ దారుణంగా ఉంటుంది. ఆ వ్యక్తి ఊచకోత అంటే ఏందో చూపించగలుగుతాడు. ఆ గేమ్లో ఇరుక్కున్నారంటే ఇంకంతే. ఇది సామాన్యులు దయచేసి రాజకీయాన్ని రాజకీయంలాగే మాట్లాడండి, హుందాతనంగా ప్రవర్తి ప్రవర్తించండి. ఎవరినైనా కానీ ఏంటైనా కానీ ఆలోచించి మాట్లాడండి. అన్ని కుటుంబాలు ఏం మనమేం ఒక వంద కోట్లు, నూట యాభై కోట్లు, వెయ్యి కోట్లు ఆసాములు ఏం కాదు. అందరం జాబులు చేసుకునే వాళ్ళం, అందరం సంపాదించుకునే మన కుటుంబాన్ని మనం పోషించుకోవాలనుకునే వాళ్ళం, ప్రతి ఒక్కరం ప్రశాంతంగా బతకాలనుకునే వాళ్ళం. కార్యకర్త ఏ పార్టీకైనా ఇంపార్టెంట్. వాస్తవానికి ఈరోజు ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు అధికారం ఉంది కదా మనం రెచ్చిపోతాం, రేపు అనేది ఒకటి పదిసార్లు చెప్పగలుగుతారు. అది.